హాయ్ అండి, welcome to my channel. Megha Sandesam సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మీరెందుకు ఈ వృక్షాసనం వేశారు అని ఉదయ్ దగ్గరికి భూమి రావడంతో, అంటే యోగా అంటే డ్యాన్స్ నేర్చుకోవడంలో ఇది ఒక బేసిక్ అని చెప్పారే ఆ గగన్ బ్రో అని ఉదయ్ అంటూ ఉంటాడు. ఆయన నన్ను ప్రేమించిన మనిషి అండి, మేమిద్దరము విడిపోయాము, పెళ్లి చేసుకోలేదు. మీరు ఆయన్ని డ్యాన్స్ నేర్పించమంటే ఇలాగే నేర్పిస్తారు, అయినా ఇంతసేపు మీరు ఎలా ఈ ఆసనంలో ఉండగలిగారు అని భూమి అడుగుతూ ఉంటుంది. అంటే నన్ను చీట్ చేశాడా, ఉండు ఇప్పుడే వాడి సంగతి చెప్తాను అని ఉదయ్ వెళ్తూ నడవలేక ఆగిపోతూ ఉంటాడు. అప్పుడే గగన్ నవ్వుకుంటూ అక్కడికి వస్తాడు. ఏంటి బ్రో డ్యాన్స్ నేర్పిస్తానని నన్ను చీట్ చేస్తావా అని ఉదయ్ అడుగుతూ ఉంటాడు. యాక్చువల్గా డ్యాన్స్ నేర్చుకోవడానికి చాలా సహనం కావాలి, నీకు ఎంత సహనం ఉందో టెస్ట్ చేశాను అంతే అని గగన్ నవ్వుతూ చెప్తూ ఉంటే, నాలాంటి బ్రాడ్ మైండెడ్ ఫెలోని ఇలా బాధ పెట్టావనుకో మీ అమ్మకి భూమి ఫ్యామిలీ చేతిలో జరిగిందే అలాంటిదే జరుగుతుంది నీకు కూడా అని ఉదయ్ చెప్పడంతో ఇక గగన్ చాలా సీరియస్గా ఏం జరిగింది, మా అమ్మకి ఏం జరిగింది అని అడుగుతూ నిలదీస్తూ ఉంటాడు. సారీ బ్రో అని ఉదయ్ అనడంతో, నీ సారీలు నాకు అవసరం లేదు, చెప్పు వాళ్ళ ఫ్యామిలీ చేతిలో ఏం జరిగిందో చెప్పు అని గగన్ నిలదీస్తూ ఉండడంతో అది అది అని ఉదయ్ నసుగుతూ ఉంటాడు. మీరు ఆగండి నేను చెప్తాను కదా అని భూమి అంటూ ఉంటుంది. భూమి ఆగు, నాకేం జరిగినా కూడా నేను భరిస్తానని తెలుసు, కానీ మా అమ్మకి ఏదైనా జరిగితే నేను భరించలేనని నీకు తెలుసు, మర్యాదగా నిజం చెప్తారా లేదా అని గగన్ ఇద్దరికి వార్నింగ్ ఇస్తూ అడుగుతూ ఉంటాడు. చెప్తావా లేదా అని, లేకుంటే నీ కాళ్ళు చేతులు విరిచేస్తాను అని గగన్ ఉదయ్ని బెదిరిస్తూ ఉంటే, బావా బావా ఆగండి బావా, ఆయనేదో ఉక్రోషంతో మాట్లాడారు, అయినా ఇది అందరికీ తెలిసిన విషయమే కదా, అప్పుడు అపూర్వ పిన్ని మీ అమ్మగారికి గుండు కొట్టించబోయిన విషయం అని భూమి మార్చి చెప్తూ ఉంటుంది. దాని గురించే ఆయన నోరు జారారు అంతే కదండి అని భూమి అంటూ ఉంటే, అవునవును అదే అదే అని ఉదయ్ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఒకరు చెప్పింది ఇంకొకరు కన్ఫర్మ్ చేయాలి, లేదు మీరు అబద్ధం చెప్తున్నారని నాకు అర్థమైపోయింది అని గగన్ అడుగుతూ ఉంటే, లేదు ఇదే నిజం అని భూమి ఉదయ్ సర్ది చెప్తూ ఉంటారు. అయితే మా అమ్మకి ఎక్కడ గుండు కుట్టించబోయారు అది చెప్పు అని గగన్ అడుగుతూ ఉంటాడు. అది ఎక్కడంటే భూమి ఇంటి దగ్గరే అని ఉదయ్ చెప్తూ ఉంటాడు. వెంటనే అసలు మా అమ్మకి ఏం జరిగిందో నిజం చెప్తావా లేదా, ఎవరినిరా మోసం చేయాలని చూస్తున్నావు అని గగన్ చాలా ఆవేశంగా ఉదయ్ గొంతు పట్టుకొని గోడకు ఆంచి మరీ పైకెత్తుతూ నులిమేస్తూ ఉంటాడు. బావా ప్లీజ్ బావా వదిలే బావా, చచ్చిపోతాడు బావా అని భూమి వేడుకుంటూ ఉంటుంది. భూమి నాకు నిజం తెలిసి తీరాల్సిందే, మా అమ్మకి ఏం జరిగింది అని గగన్ మళ్ళీ అడగడంతో ఇక చేసేదేమి లేక బావా నిజం చెప్పేస్తాను బావా, అయినా కూడా నేను అడ్డుకున్నాను బావా అని భూమి చెప్తూ ఉంటే, అయినా కూడా నాకు నిజం తెలిసి తీరాల్సిందే అని గగన్ అంటూ ఉంటాడు. ఇక ఉదయ్ చచ్చిపోతాడని నేను నిజం చెప్తాను బావా అని భూమి అంటూ ఉంటుంది. ఇక జరిగిన విషయం మొత్తం కూడా భూమి వివరిస్తూ ఉంటుంది. చివరి నిమిషంలో వెళ్ళి నేను తాళి తీయకుండా అడ్డుకున్నాను అనే విషయం కూడా చెప్తూ ఉంటుంది.
వెంటనే గగన్ చాలా కోపంగా బయలుదేరి వెళ్తూ ఉంటే బావా ఆగు బావా అని భూమి అడ్డుకుంటూ ఉంటుంది. అలా గగన్ చెయ్యి పట్టుకొని అడ్డుకున్నా కూడా గగన్ భూమిని కూడా తోసిపడేసి స్పీడ్గా కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. తర్వాత శరత్చంద్ర ఒక కుర్చీలో కూర్చొని గాజు చూసుకుంటూ అసలు ఒక ఆడది ఆ ఇన్స్పెక్టర్ని చంపింది, ఆ ఇన్స్పెక్టర్ని చంపిన ఆడదే నా శోభాని కూడా చంపేసిందా, లేకుంటే దానికి ఎవరైనా సుపారీ ఇచ్చారా? ఒక ఆడదానికి ఎవరు సుపారీ ఇస్తారు అంటే ఖచ్చితంగా ఇంకో ఆడదే సుపారీ ఇచ్చి ఉంటుందా? ఒకవేళ ఎస్ఐని చంపింది ఒక ఆడది, నా శోభాని చంపింది ఇంకొక ఆడది అయితే మొత్తానికి ఇద్దరున్నారన్నమాట అని శరత్చంద్ర అనుకుంటూ ఉంటాడు. అప్పుడే భూమి దగ్గర నుండి ఫోన్ వస్తూ ఉంటుంది. బావా ఫోన్ వస్తుంది బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. నా శోభ కంటే ముఖ్యమైనది ఏదీ లేదు కదా అపూర్వ, ఫోన్లు వస్తుంటాయిలే అపూర్వ అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. బావా భూమి అయి ఉంటుంది బావా అని అపూర్వ అనడంతో అవును నా భూమినే చెప్పు భూమి అంటూ శరత్చంద్ర ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. నాన్న ప్లీజ్ నాన్న, ఈ ఒక్కసారికి నేను చెప్పేది వినండి నాన్న, అలా అని చెప్పి నాకు ప్రామిస్ చేయండి అని భూమి ఏడుస్తూ చెప్తూ ఉంటుంది. అసలు ఏం జరిగిందో ఎందుకు ఏడుస్తున్నావో ముందు చెప్పు భూమి అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. శారదాత్తయ్యకి జరిగిన అవమానం గురించి మీరు చేసిన అవమానం గురించి గగన్ బావకి తెలిసిపోయింది. చాలా కోపంగా ఇంటికే వస్తున్నారు. దయచేసి నువ్వు పిన్ని ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్ళిపోండి నాన్న, ప్లీజ్ నాన్న, నేను చెప్పేది వినండి నాన్న అని భూమి చెప్తూ ఉంటే, ఏంటి ఆ గగన్ గాడు నా ఇంటికి వస్తుంటే నేను చేతులు ముడుచుకొని ఇంటి నుండి వెళ్ళిపోవాలా? రాని వాడేం చేస్తాడో నేను తేల్చుకుంటాను అని శరత్చంద్ర ఫోన్ పెట్టేస్తాడు. నాన్న నాన్న అని భూమి పిలుస్తున్నా కూడా ఫోన్ పెట్టేస్తూ ఉంటాడు. రాని వాడు ఈ రోజు నా బావ చేతిలో వాడు చచ్చాడే అని అపూర్వ మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక గగన్ లోపలికి వస్తూ ఉంటే శరత్చంద్ర తుపాకుని గగన్ పై కాలుస్తూ ఉంటాడు. అయితే గగన్ వాటిని ఆ బుల్లెట్లని తప్పించుకొని ఒక్కసారిగా గెంతుతూ శరత్చంద్ర చేతిలో ఉన్న తుపాకీని లాక్కొని శరత్చంద్రకే గురిపెడతాడు. బావా వాడిని చంపేసే బావా, షూట్ చేసేసే బావా అని అపూర్వ చెప్తుండగానే గగన్ ఆ గన్ని శరత్చంద్రకి గురిపెట్టేయడంతో అపూర్వ చాలా షాకింగ్గా రే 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 మా బావని చంపేస్తావా ఏంట్రా అని నిలదీస్తూ ఉంటుంది. నువ్వు కదా మా అమ్మకి ఆ అవమానం జరగటానికి మూలం నువ్వే కదా, ముందు నువ్వు నీ వెనకాలే మీ ఆయన ఇద్దరు కలిసి పైకి వెళ్ళండి అని గగన్ కాల్చడానికి రెడీగా పట్టుకుని ఉంటాడు గన్ని. అప్పుడే రే ఆగరా ఆగరా అంటూ కేపీ చెర్రీ ఇద్దరు పరిగెత్తుకుంటూ అక్కడికి వస్తూ ఉంటారు. చెర్రీ గగన్ని పట్టుకుని ఉంటే కేపీ గగన్ చేతిలో ఉన్న గన్ని లాక్కుంటాడు. రే ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని అరుస్తూ ఉంటే, నువ్వు కదా కృష్ణప్రసాద్ ఆ రోజు మా అమ్మకి అవమానం జరుగుతూ ఉంటే చూస్తూ నిలబడ్డావు, ఏం చేసావు నువ్వు, ఈ రోజు నువ్వు నాకు చెప్పడానికి వచ్చావా అని కేపీ చేతిలో ఉన్న గన్ని మళ్ళీ లాక్కుంటాడు. కేపీ అడ్డుకుంటూ ఉంటే కేపీని ఒక్కసారిగా తోసేయడంతో కేపీ కింద పడిపోతాడు.
అన్నయ్య ఆగన్నయ్య, నేను చెప్పేది వినన్నయ్య అని చెర్రీ బ్రతిమలాడుతూ గన్ని అడ్డు పట్టుకొని ఉంటాడు. ఈరోజు మా అమ్మకు జరిగిన అవమానానికి మీ అత్తయ్య మామయ్య చావాల్సిందేరా అని గగన్ అంటూ ఉంటే, అన్నయ్య వీళ్ళిద్దరూ చచ్చిపోతారని నేను చెప్పడం లేదు, నువ్వు వీళ్ళని చంపేస్తే జీవితాంతం జైల్లో ఉండిపోవాల్సి వస్తుందన్నయ్య, నేను చెప్పేది వినన్నయ్య అని చెర్రీ బ్రతిమలాడుతూ ఉంటాడు. తప్పుకోరా చెర్రీ అంటూ గగన్ చెర్రీని తోసేయడంతో, ఇంకా ఈరోజు నువ్వేం చేస్తావో నేను చూస్తానురా, నేను చావడానికైనా చంపడానికైనా రెడీ అని శరత్చంద్ర అంటూ ఉంటే, అయ్యో మామయ్య, అన్నయ్యలో ఉన్న రాక్షసుణ్ణి నిద్ర లేపకండి మామయ్య, ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా అని చెర్రీ శరత్చంద్రని అరుస్తూ, అన్నయ్య నా మాట విను అని మళ్ళీ వచ్చి బ్రతిమలాడుతూ ఉంటాడు. అన్నయ్య ఆ రోజు అత్తయ్య పెద్దమ్మకి అలా జరుగుతున్నప్పుడు నేను కూడా ఏమీ చేయలేక చూస్తూ నిలబడిపోయాను, అంటే ఇందులో నా తప్పు కూడా ఉంది కదా, అంటే నేను చూస్తూ కూడా ఏమీ చేయలేకపోయాను కాబట్టి నా తప్పు ఉంది కాబట్టి నన్ను కూడా చంపేసే అన్నయ్య, ముందు నన్ను చంపే అన్నయ్య అని చెర్రీ చెప్తూ ఉంటే, రేయ్ వీళ్ళని కాపాడాలన్న ప్రయత్నంలో నువ్వు సమిధలా మారిపోకు, కానీ ఇలాంటి దుర్మార్గుల్ని చంపి నా జీవితాన్ని చీకటి పాలు చేసుకోకూడదని నువ్వు చెప్పావే, ఆ మాటతో నేను ఆగిపోతున్నాను. కానీ మా అమ్మకు జరిగిన అవమానాన్ని నేను చూస్తే ఊరికే ఇక్కడి నుండి వెళ్ళలేను, ఏదో ఒకటి చేసి తీరాల్సిందే రేయ్ శరత్చంద్ర అంటూ మళ్ళీ గగన్ ఇద్దరికి కూడా గన్ని గురిపెడుతూ ఉంటాడు. శరత్చంద్ర సోఫాలో కుప్పకూలిపోతాడు. ఏ గోరింటాకు, ఈరోజు ఇక్కడ ఈ ఇంట్లో ఎవరి ప్రాణాలు పోకూడదు అంటే నేను చెప్పినట్లు చేయి. ఒక తాడు తీసుకొచ్చి ఈ శరత్చంద్ర కాళ్ళు చేతుల్ని కట్టేస్తావా లేదా, లేకుంటే ఈ అపూర్వ ప్రాణాలు తీయనా అని గగన్ అనడంతో, చూడండి అల్లుడు గారు, మనకు తెలిసిన వాళ్ళ ముందర పరువు పోవడం పెద్ద ప్రాబ్లం ఏమీ కాదు కదా, ప్రాణాలు పోవడం కంటే ఇదేమీ పెద్ద విషయమేమీ కాదు, ఉండండి మీరు చెప్పినట్లే చేస్తాను గగన్ బాబు అని గోరింటాకు పరుగులు పెడుతూ ఉంటుంది. బాబు నువ్వు చెప్పినట్టే కట్టేశాను బాబు అని గోరింటాకు కట్టేసి చెప్తూ ఉంటుంది. ఇక వెళ్ళిపో బాబు నువ్వు అని గోరింటాకు అనడంతో, అప్పుడే నేనెలా వెళ్తానని అనుకుంటున్నావు గోరింటాకు? చెర్రీ నువ్వు నాకు చెప్పి మంచి పని చేశావు చెర్రీ, ప్రాణాలు తీసేస్తే క్షణంలో పోతాయి, మా అమ్మకు జరిగిన అవమానం మర్చిపోలేంది కాబట్టి ఆ రోజు మా అమ్మకి ఏదైతే జరిగిందో ఈ రోజు అపూర్వకి కూడా అదే జరిగి తీరాల్సిందే అని గగన్ చెప్తూ ఉంటాడు. అపూర్వ వస్తావా లేకుంటే నేను నీ తలని పుచ్చకాయలాగా పేల్చేయమంటావా అని గగన్ బెదిరిస్తూ ఉండడంతో అపూర్వ వచ్చి గగన్ ఎదురుగా నిల్చొని ఉంటుంది. అన్నయ్య అన్నయ్య అని చెర్రీ బ్రతిమలాడుతూ ఉంటే, చెర్రీ బ్రతిమలాడితే ప్రతిసారి కరిగిపోతానని మాత్రం ఏ మాత్రం అనుకోకురా. చూడపూర్వ, నేను నీ అంత దుర్మార్గుణ్ణి కాదు, అయినా అయితే ఈరోజు నీ తాళి తెంచైనా వెళ్తాను, లేదంటే నీ ప్రాణాలు తీసైనా వెళ్తాను. నీలాగా ఘనంగా తాళి తెంచడానికి ఏర్పాట్లు చెయ్యను. నీ అంతటా నువ్వే బొట్టు తుడుచుకోవాలి, గాజులు పగలగొట్టుకోవాలి, తాళి తెంచుకోవాలి అని గగన్ చెప్తూ ఉంటే కుదరదు అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. అయితే చావు అని గన్ని మళ్ళీ గురిపెడతాడు.
వద్దు వద్దు చేస్తాను అని అపూర్వ అంటే, వద్దు అపూర్వ చావనైనా చేస్తాను కానీ అలా చెయ్యకు అని శరత్చంద్ర అరుస్తూ ఉంటాడు. అయితే పేల్చేయమంటావా అని గగన్ అనడంతో లేదు చేస్తాను చేస్తాను అని అపూర్వ హాల్లో మధ్యలో కూర్చొని బొట్టు తీసేస్తూ ఉంటుంది. కాను కొట్టు గాజులు కొట్టు అని గగన్ చెప్తూ ఉంటాడు. అలా గాజులు కూడా కొడుతూ ఉంటుంది. ఇంకా రేపటి ఎపిసోడ్లో తాళు తీస్తూ ఉంటుంది. ఇలా ఈ ఎపిసోడ్ ఎండ్ అయిపోయింది. Thank you for watching. నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.